ఇంటికి వచ్చిన మీనా తల్లి పార్వతిని అవమానించిన ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా. నిజంగానే పార్వతిని ప్రభావతి ఏమని అవమానించింది, మీనా ఎటువంటి షాక్ ఇచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఇక మనోజ్ దగ్గరికి వెళ్ళి మీరు మాత్రం ఖచ్చితంగా షాపుకి అమ్మ పేరే పెట్టాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలాగా బాలు మాట్లాడుతూ ఉంటే మా ఇష్టం వచ్చినట్టు మేము పెట్టుకుంటాము, అయినా చెప్పడానికి నువ్వెవరు, అయినా అది మా షాపు అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే అది మీ షాపే అవ్వచ్చు, కానీ మా అమ్మ పేరు మీరు ఖచ్చితంగా పెట్టాల్సిందే అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే ఏం చెయ్యాలో ఎవరి పేరు పెట్టాలో మాకు బాగా తెలుసురా అని మనోజ్ అంటూ ఉంటే ఆ డబ్బులు ఇచ్చింది మా నాన్న, మా ఇష్టం వచ్చిన పేర్లు మేము పెట్టుకుంటాము అని రోహిణి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా మీనా వింటూనే ఉంటుంది. రే నువ్వు అమ్మని లక్కీ కాదంటున్నావు, అయినా అమ్మ మా మీద కన్నా నీ మీదే ఎక్కువ ప్రేమ పెంచుకుంది, అలాంటి నువ్వు అమ్మ గురించి అలా మాట్లాడకూడదు అని అంటూ ఉంటే ఏం చెయ్యాలో నాకు తెలుసులేరా, డబ్బులు ఇచ్చిన మా మావయ్య పేరు పెట్టుకుంటాను, లేకపోతే ఇంకెవరైనా పేరు పెట్టుకుంటాను అని మనోజ్ అంటాడు. అప్పుడే ఇక బాలు అయితే రే నిద్దట్లో లేపడిగినా అమ్మ నిన్నే కావాలి, నీ మీదే ప్రేమ ఉందని చెప్తుందిరా, ఇంట్లో ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వెన్ని తప్పులు చేసినా స్తంభంలాగా నిలబడి నిన్ను కాపాడుతూనే ఉంది. అమ్మ ఈరోజు నిన్ను అలా కాపాడింది కాబట్టి ఈ ఇంట్లో నువ్వు ఇంకా తిరుగుతున్నావు, లేకముందే ఆ గుడి ముందో లేకపోతే పార్కులోనే అడుక్కుంటూ ఉండేవాడివి. ఆ అమ్మని లక్కీ కాదంటావా? అయినా పార్లర్ పోవడానికి కారణం పార్లలమ్మ, మీనా బండి పోవడానికి కారణం కార్పొరేషన్ వాళ్ళు. అంత మాత్రాన అమ్మ పేరు లక్కీ కాదు అని అనడం మాత్రం కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకో. అమ్మ పేరు నువ్వు ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. అయినా నీ మాటలు వింటే అమ్మ ఎంత బాధపడుతుందిరా అని అంటూ ఉంటాడు బాలు. అవును, అసలు నేను ఈ మాటలు అన్నానని అమ్మకి ఎలా తెలుస్తుంది? నువ్వు సాక్ష్యాలతో ఏమన్నా నిరూపించగలవా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడు ఇక బాలు అయితే నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయిరా అని అంటూ ఇక సాక్ష్యం ఉందని చెప్పి షాక్ ఇస్తాడు మనోజ్కి రోహిణికి. ఇక ఫోన్ తీసి మీరు మాట్లాడుకునే మాటలన్నీ దీంట్లో రికార్డ్ చేశాను, కావాల్సుంటే విను అని వినిపిస్తాడు. అప్పుడే ఇక ఆ మాటలు విని ఒక్కసారి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ అన్న మాటలన్నీ కూడా ఫోన్లో రికార్డ్ అవుతాయి. ఆ రికార్డులో మాట్లాడిన మాటలన్నీ కూడా విని ఇద్దరు కూడా తెల్ల ముఖం వేస్తారు. అప్పుడే బాలు అయితే ఈ సాక్ష్యం సరిపోతుందా, అమ్మ నిన్ను తన్నిచ్చి తన్నిచ్చి కొట్టడానికి దొర్లి దొర్లిచ్చి మరీ కొడుతుంది, అమ్మని లక్కీ కాదన్నందుకు అమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా, ఇప్పుడే వెళ్ళి అమ్మకి ఈ వీడియోని చూపిస్తాను, రికార్డు వినిపిస్తాను అని అంటూ ఉంటాడు.
బాలు అయితే రేయ్ ఏం చెయ్యాలో నాకు తెలుసులే అని అంటూ ఉంటాడు మనోజ్. సరేలేరా, ఈ రికార్డుని అమ్మకి వినిపిస్తే అప్పుడే అమ్మ ఏం చెయ్యాలో అమ్మ నిర్ణయించుకుంటుంది. అమ్మ మాతావతి అని అంటూ బాలు అయితే ఇక రోహిణిని మనోజ్ని చుక్కలు చూపిస్తూ ఆటాడుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏం చెయ్యాలో తోచక తెల్లముఖం వేసుకొని అలా ఉండిపోతాడు. నేను చెప్పిందే ఫైనల్ అవ్వాలి, మీరు ఆ షాపుకి అమ్మ పేరే పెట్టాలి, మీరు ఏమన్నా సరే ఏమి అనుకున్నా సరే ఇది జరిగి తీరాల్సిందే. రే అమ్మ నిన్నే ప్రేమిస్తుందిరా, నువ్వే కొడుకుగా ఆ ప్రేమంతా కూడా నీ మీదే చూపిస్తుంది. తల్లి ప్రేమ అనేది నాకు తెలీదు, అమ్మ ప్రేమ అనేది నీకు తెలుసు కాబట్టి ఆ విలువ తెలియడం లేదు. అమ్మ ప్రేమ లేదు కాబట్టి ఆ విలువేంటో నాకు తెలుస్తుంది. మీరు మాత్రం అమ్మ పేరు పెట్టకపోతే ఈ రికార్డు అమ్మకి వినిపిస్తాను అని అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అదంతా విని ఇక మీనా అయితే ఆశ్చర్యపోతుంది బాలు మాటలకి. ఇక ఆశ్చర్యపోతూ తరువాత గదిలో రెడీ అవుతూ ఉన్న బాలు దగ్గరికైతే వెళ్తుంది. బాలు దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉన్న మీనాని చూసి బాలు అయితే ఏంటి నన్నేంటి కొత్తగా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని నేను చదవాలి అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి ఏమన్నావు నువ్వు అని బాలు అడుగుతూ ఉంటాడు. మీరు విన్నది నిజమే, నేను మిమ్మల్ని చదవాలి అని అంటూ ఉంటుంది మీనా. నేనేమన్నా చదవడానికి రాజునా లేకపోతే ఏదైనా గొప్ప పని చేశానా? నువ్వు నన్ను చదవాలంటే నా జీవితంలో నీకు అన్నీ వినిపించేయి. తాగడం, తిరగడం, కొట్టడం, రౌడీవిజం ఇది తప్ప నా జీవితంలో నీకేమీ కూడా కనిపించవు. నా చరిత్ర ఏమన్నా రాజుల చరిత్ర అనుకుంటున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీరు నాకు అర్థం కావడం లేదండి, ఒక్కోసారి మీరు ఎంతో గొప్పవాళ్ళ కనిపిస్తారు, ఒక్కోసారేమో అందరినీ బాధ పెట్టేలాగా మాట్లాడుతూ ఉంటారు అని అంటూ ఉంటుంది మీనా. అయినా మీ అమ్మ మీద మీకు ఎంత ప్రేమ, అత్తయ్య మిమ్మల్ని ఎప్పటికప్పుడు తిడుతూనే ఉంటుంది, అత్తయ్య మిమ్మల్ని ఎప్పటికప్పుడు అసహించుకుంటూనే ఉంటారు, ఎప్పుడూ కూడా ప్రేమ చూపించలేదు. అలాంటి అత్తయ్య గురించి మీరు రోహిణి మనోజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన మాటలు వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. మీ అమ్మ మీద మీకు ఎంత ప్రేమ ఉందో తెలిసొచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే మీనా, మా అమ్మకి నేనంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు మా అమ్మంటే ప్రాణం. మా అమ్మని బాధ పెడుతూ ఉంటే నేను తట్టుకోలేను. మనోజ్ గాడికి మా అమ్మ ఎంతో విలువనిస్తుంది, ఇంట్లో వాడిని ఒక స్థాయిలో చూడాలని ఆశపడుతుంది. వాడు గొప్పవాడైతే మొదట ఎంతో ఆనందపడేది మా అమ్మే. అలాంటి మా అమ్మ పేరుని అల్లక్కి అంటున్నాడు వాడు. అందుకని అలా వాళ్ళ వాయిస్ రికార్డు చేసి నేను వాడి చేత షాపు పేరు అమ్మ పేరు పెట్టించేలా చేశాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీ అమ్మగారికి మీరంటే ఇష్టం లేదు, ఎప్పుడూ కూడా మిమ్మల్ని కొడుకుగానే చూడలేదు, అయినా మీరు ప్రేమని చూపిస్తున్నారు. అయినా అత్తయ్య గారు ఇక మీదటైనా మిమ్మల్ని కొడుకుగా చూస్తారా ఏంటి, ఆవిడికి లేనిది మనసులో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే అంటూ ఉంటాడు, ఏదో ఒక రోజు అమ్మ నన్ను గుండెలకి హద్దుకొని తన చేత్తో నాకు గోరుముద్దలు తినిపిస్తూ కొడుకుగాని తన దగ్గరికి చేర్చుకొని తల్లి ప్రేమని చూపిస్తూ ఉంటే ఎంతో ఆనందపడాలని నాకుంది మీనా. ఆ రోజు ఖచ్చితంగా వస్తుందని నా మనసుకు అనిపిస్తుంది. ఏదో ఒక రోజు అమ్మ నన్ను ఖచ్చితంగా తన కొడుకుగా ఒప్పుకుంటుంది. ఖచ్చితంగా నన్ను తన ఒడిలో పడుకోబెట్టుకొని నాకు తల్లి ప్రేమని చూపిస్తుంది, నాకు తెలుసు అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు మాటలకి, బాలు మంచితనానికి మీనా ఫిదా అయిపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే బాలు నుదుటి మీద ముద్దు పెట్టి అలాగా బాలు కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే శృతి అయితే తన భర్త రవి లుంగీ షర్టుని వేసుకుంటుంది. ఇక వేసుకొని రూమ్లో అయితే పెద్ద సౌండ్ పెట్టుకొని తను డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక రవి అయితే వస్తాడు. రవి వచ్చిన తర్వాత శృతి వేసుకున్న డ్రెస్సును చూసి రవి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏ శృతి ఆపు, ఆగొకసారి అని అంటూ పిలుస్తూ ఉంటాడు. కానీ అస్సలు కూడా తను డ్యాన్స్ చేయడం ఆపదు. అప్పుడు ఇక సౌండ్ సిస్టమ్ కట్టేస్తాడు. ఏంటి శృతి, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. వచ్చేసా రవి, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ మీద మీదకి వెళ్తూ ఉంటుంది శృతి అయితే. అయ్యో శృతి, నువ్వేంటి నా బట్టలు కట్టుకున్నావో? రెండు కబోర్డులు నిండా కూడా నీ బట్టలే కదా ఉన్నాయి. అయినా ఏదో దండి మీద ఒకటి, ఇలా ఒంటి మీద ఒకటి అన్నట్టు ఇలా లింగి షర్టు వేసుకున్నావేంటి? చూసే వాళ్ళకి బాగోదు, తీసేసేయ్ అని అంటూ ఉంటే, డ్రెస్ తీసేయమంటావా రవి అని అంటూ ఉంటుంది శృతి. చిచి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, వెళ్ళి డ్రెస్ మార్చుకో, నీకు ఇంకా డ్రెస్సులు ఉన్నాయి కదా, నా డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అని అంటూ ఉంటే, అంటే నీ డ్రెస్ వేసుకునే హక్కు నాకు లేదా అని శృతి అంటూ ఉంటుంది. నేను గదిలోకి రాగానే మంచం మీద ఇవి కనిపించాయి, వేసుకుంటే ఎలా ఉంటుందని వేసుకొని అద్దం ముందు చూసుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇంకా చూడు శృతి, ఇలాగా నువ్వు కానీ డ్యాన్స్ చేస్తూ లింగి కట్టుకుంటూ మా అమ్మ వాళ్ళు చూస్తే బాగోదు, అయినా నా బట్టలే నీకు దొరికాయా? మరి రెండు కబోర్డ్ల నిండా బట్టలు పెట్టుకున్నావు, అవేం చేస్తావో అని అడుగుతూ ఉంటాడు.
రవి అయితే అవి నువ్వేసుకో అని అనగానే ఒక్కసారే రవి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు? నా బట్టలు వేసుకుందే కాకుండా నీ బట్టలు నన్ను వేసుకోమంటున్నావేంటి అని అనగానే అప్పుడే ఇంకా ఇక నయ్యం వేసుకొని డ్యాన్స్ చేద్దామని లేదు అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక శృతి అయితే రవి ఒక నిమిషం ఆగు అని నైటీ తీసుకువచ్చి నువ్వు ఈ నైటీ వేసుకో, చాలా బాగుంటావు. ఈరోజు మనమిద్దరం కూడా ఇలా డ్రెస్ చేంజ్ చేసుకొని నీకులా నువ్వు నాకులా నేను కాకుండా ఇద్దరం కూడా మారిపోదాము. ఇప్పుడు నువ్వు నేను వేరు వేరు, అంటే నీ స్థానంలో నేనున్నాను, నా స్థానంలో నువ్వుంటావు అని శృతి అయితే చెప్తుంది. నీకేమన్నా మతిపోయిందా? నేను నైటీ వేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు రవి. నేను చచ్చిన వేసుకోను అని అనగానే చూడు రవి, నువ్వు గనుక నేను చెప్పినట్టు ఈ డ్రెస్ వేసుకోకపోతే నా మీద నీకు ప్రేమ లేనట్టే అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటి శృతి, మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమకి దీనికి లింక్ పెడతావేంటి అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇక రవి అలా అనుకుంటూ నేను మాత్రం వేసుకోను అని అనగానే రవి నువ్వు మాత్రం ఇప్పుడు ఈ నైటీ వేసుకోకపోతే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. నా పుట్టింటికి వెళ్ళిపోతే ఈసారి బాలు మీనా ఎవరు చెప్పినా కూడా తిరిగి రాను అని అంటూ బెదిరిస్తూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక చచ్చినట్టు శృతి బెదిరించడంతో రవి అయితే ఏమీ చెయ్యలేకపోతాడు. నేనే నీకు డ్రెస్ వేస్తాను అని రవికి తనే నైటీ అయితే వేసేస్తుంది. రవికి నైటీ వేసడంతో అప్పుడే ఇక రవి నైటీ వేసుకోవడం చూసి కత్తిలా ఉన్నావు తెలుసా నువ్వు అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే నీ మీద ప్రేమ ఉందో లేదో నువ్వు ప్రూఫ్ చేసుకోమన్నావు నన్ను, అందుకని ఇప్పుడు ఈ నైటీ వేసుకున్నాను, కేవలం నీ మీద ఉన్న ప్రేమని చూపించడానికే, ఇంక ఇప్పేస్తాను అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక శృతి అయితే చూడు ఇప్పుడు నువ్వు మంచి నాకు టీ కలుపుకొని తీసుకురా అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటి ఇలా వెళ్ళి నేను వంటగదిలోకి టీ తీసుకొని రావాలా? ఎవరైనా నన్ను చూశారంటే మన ఇంట వంట ఇలాంటి అలవాట్లున్నాయా అంటూ మన కుటుంబ పరువు తీసేశావని నన్ను తిడతారు అని అంటూ ఉంటాడు రవి అయితే. అసలే మా బాలు అన్నయ్య ఇప్పటి వరకు మనోజ్ని రకరకాల పేర్లతో పిలుస్తున్నాడు, నన్ను కూడా నలభీమా అని, లేచిపోయినాడా అని అంటాడు, ఇప్పుడు నైటీ వేసుకున్నవాడా అని నన్ను ఆ పేర్లతో పిలుస్తూ ఉంటాడు. ఇదంతా అవసరమా అని అంటూ ఉంటే నువ్వు టీ తీసుకొస్తున్నావా లేకపోతే నన్నే వెళ్ళి టీ చేసుకోమంటావా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక శృతి అన్న మాటకి నేనే వెళ్ళి తీసుకొస్తానులే చస్తానా అని రవి అయితే వంటగదిలోకి వచ్చి టీ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇక సత్యం ప్రభావతి ఇద్దరు కూడా నిద్రపోతుండగా ప్రభావతి టక్కున మెలకు వచ్చి పైకి లెగుస్తుంది. అప్పుడే సత్యమైతే ఏంటే ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావో అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నాకు ఏంటో అండి బాగా ఆకలి వేస్తుంది, అందుకే వెళ్తున్నాను తినడానికి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇందాకే కదే తిన్నావు అని సత్యం అంటాడు. తిన్నా కూడా చాలా ఆకలిగా ఉందండి అని ప్రభావతి అనడంతో అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు సత్యం, నడి వయసులో ఉన్న వాళ్ళకి ఇలా పదే పదే ఆకలి వేస్తే ఆరోగ్యంగా ఉన్నట్టు, ఇప్పుడు మన వయసులో ఇలా ఆకలి వేస్తే అనారోగ్యంతో ఉన్నట్టు, ఇప్పుడెందుకే వచ్చి పడుకో, అయినా కడుపు ఖాళీ కడుపుతో రాత్రిపూట నిద్రపోతే కొంచెం ఖాళీగా ఉంటే కడుపు ఆరోగ్యంగా ఉంటారని మా అమ్మ చెప్పింది అని అంటూ ఉంటాడు సత్యం. మీ అమ్మ చెప్తే మీరే వినండి, నాకు వినాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటూ ప్రభావతి నాకు కడుపులో ఎలకలు పరిగెత్తుతున్నాయి ఆ బాలుగాడ్లాగా అంటూ బయటికైతే వెళ్తుంది. అలా బయటికి వెళ్ళేసరికి టీ పెడుతూ ఉంటాడు రవి అయితే. ఇక టీ పెడుతున్న రవికి గ్లాస్ అడ్డు వచ్చి కింద పడిపోతుంది. ఇక గ్లాస్ వచ్చిన శబ్దం విని ప్రభావతి కిచెన్లో ఎవరున్నారు అని తొంగి చూస్తుంది. అప్పుడే రవి ప్రభావతిని చూసి పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. ఇక అలా దాక్కొని ఉన్న రవిని చూసి ప్రభావతి అయితే అయ్యో అయ్యో దొంగ దొంగ, ఆ దొంగది దొంగది నైటీ వేసుకొచ్చింది, బయటికి రండి అందరూను అని గట్టిగా పిలుస్తుంది. ఇంతలో అందరూ కూడా వచ్చేస్తారు. ఏమైందమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలుని హద్దుకొని, రే బాలు అక్కడ దొంగ దుందరా నైటీ వేసుకొనుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటంటే దొంగోడు అని అంటారు కదా, దొంగది అంటున్నారు అంటే ఫీమేలా లేకపోతే మేలా అని అంటూ రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నైటీ వేసుకొని వచ్చాడు దొంగ అని అంటూ, రే నాకు చాలా భయంగా ఉందిరా అని బాలుని హద్దుకుంటుంది. ఇంతలో మీనా అయితే వెంటనే వెళ్ళి దాని పని చెప్తాను, వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, ఇంట్లోకి ఎప్పుడు వచ్చి సచ్చింది అని మీనా అంటూ ఉంటుంది. నువ్వు తలుపులు వేయకముందే ఇంట్లో నక్కుంటుందమ్మా అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే మీనా వెళ్ళబోతూ ఉంటే రోహిణి ఆపుతూ ఉంటుంది మీనాని. ఆగు మీనా, వాళ్ళ దగ్గర కత్తులు కటార్లు ఉంటాయి, వెళ్తే ఏదైనా ప్రమాదం జరగచ్చు, కంగారు పడుకో అని రోహిణి ఆపేస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే వెళ్ళబోతూ ఉంటే, రే ఎక్కడికి రా నువ్వు వెళ్తున్నావో, వాడు లైట్ కూడా కట్టేశాడు, మళ్ళీ నీకేదన్నా అవుతుందేమో అని ప్రభావతి అంటూ ఉంటే, నాన్న ఈ దొంగోడేమో కానీ అమ్మ నా మీద అసలైన తల్లి ప్రేమ చూపించేస్తుంది నాన్న భయంలో అని అంటూ ఉంటాడు బాలు.
మీరు వెళ్ళి చూడండి అని సత్యమైతే ఒక పెద్ద కర్ర తీసుకొస్తాడు. ఇక బాలు లోపలికి వెళ్ళి లైట్ వేసేసరికి అక్కడైతే రవి ఉంటాడు. ఇక రవిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక మనోజ్ అయితే వీడు వెనక నుంచి చూస్తే చాలా సెక్సీగా ఉన్నాడు అని అంటూ మనోజ్ అంటూ ఉంటే, ఏంటి మనోజ్ నువ్వు అని రోహిణి కొడుతుంది మనోజ్ని. రే ఏంట్రా ఇదంతా, నువ్వు నైటీ వేసుకున్నావేంట్రా, మన ఇంట వంట లేదు కదరా, ఇలా చేసావేంట్రా అని అంటూ ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి లింగి షర్టు వేసుకొని శృతి అయితే వస్తుంది. ఇక శృతిని చూసి కూడా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వయసులో ఇంత ఘోరం చూడాలని అస్సలు కూడా అనుకోలేదు. నీకు బుద్ధి లేదేంట్రా, నాకు ముగ్గురు మొనగాళ్ళలాంటి కొడుకులు ఉన్నారు అని ఎంతో గొప్పగా నేను చెప్పుకుంటాను. కానీ నువ్వు ఈ నైటీతో ఇలా నైటీ వేసుకుంటున్నావని తెలిస్తే నువ్వేదో తేడాగాడువని అందరూ అనుకుంటారా, మళ్ళీ మమ్మల్ని హేళన చేస్తారు, మా పరువు తీశారు కదరా అని అంటూ ఇక తల కొట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే శృతి అయితే ఏమైందంటే, నేను రవి డ్రెస్ వేసుకున్నాను, రవి కూడా వేసుకోనని చెప్తే నేనే బలవంతంగా రవిని వేసుకోమని చెప్పాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే తనకి తెలియదనుకో, నీ బుద్ధి ఏమైందిరా, గడ్డి తిందా, అయినా ఇలా వేసుకున్నావేంట్రా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, రే నలభీమా లేచిపోయినోడా, నైటులు నైటీ వేసుకునేవాడా అని అంటూ ఉంటాడు బాలు. మొదలెట్టేశావా, నేను చెప్తూనే ఉన్నాను శృతి అని అంటూ ఉంటాడు రవి అయితే. మీరందరూ ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు, దీంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. చూడమ్మా శృతి, ఇలాంటివేమన్నా ఉంటే మీ గది వరకే పరిమితం చేసుకోండి అని అంటూ ఇక సత్యం అక్కడి నుంచి వెళ్తాడు. రే రే దరిద్రుడా, ముందు ఈ అవతారం తీస్తావు, చూడలేక చస్తున్నాను, ఇంకెన్ని ఘోరాలు చూడాలో అని అక్కడి నుంచి ప్రభావతి కూడా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక రవి అయితే అలా నుంచొని ఉండిపోతాడు. ఇంతలో మనోజ్ అయితే, రే ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలరా, నువ్వు మాత్రం నైటీలో వెనక నుంచి కత్తిలా ఉన్నావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. చీ పాడు, ఏంటమ్మా పాడు మాటలు అని అంటూ రవి అయితే అమ్మాయిలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రవి మాటలకి అందరూ కూడా చాలా నవ్వుతూ ఉంటారు. అమ్మయ్య, అందరికీ కూడా కోపాలు పోయినట్టే కదా, సరదాగా ఈ గెటప్లో సెల్ఫీ తీసుకుందాము అని శృతి అయితే ఇక అందరితో కలిసి సెల్ఫీ దిగుదామని చెప్పి ఇక సెల్ఫీ అయితే దిగుతుంది. అందరూ కూడా రవిని చాలా ఆట పట్టిస్తూ ఉంటారు. మనోజ్ అలాగే బాలు ఇద్దరు కూడా నైటీ పట్టుకొని రవిది అలా సరదాగా ఏడిపిస్తూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మీనా వాళ్ళమ్మ పార్వతి అయితే ఇంటికి వస్తుంది. అలా మీనా వాళ్ళమ్మ పార్వతి ఇంటికి రాగానే వెళ్ళి కాఫీ తీసుకురా అని మీనాతో చెప్తుంది ప్రభావతి. ఇప్పుడే తాగొచ్చాను వదినా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అదేమీ నీకు కాదు నాకు తెమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఇంటికి వచ్చిన అతిథుల్ని కూర్చోబెట్టి మనం వాళ్ళ ముందు కాఫీలు తాగుతూ ఉంటే చాలా చూడ్డానికి కూడా చూసే వాళ్ళకి చాలా అసహ్యంగా ఉంటుంది, అది పద్ధతి కాదనుకుంటా అని ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది మీనా. అప్పుడే ఇక సత్యమైతే ఏంటమ్మా ఏదైనా విశేషమా అని అంటూ ఉంటాడు. ఇంతలో రోహిణి వస్తుంది. ఏ బాగున్నావా రోహిణి అని అడుగుతూ ఉంటుంది పార్వతి. బాగున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడు, దాంతో వీళ్ళు ఫర్నిచర్ షాప్ పెడుతున్నారు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. జైల్లో ఉన్న మీ నాన్న డబ్బులు బాగానే పంపించాడే అని పార్వతి అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బాలు మీనా పెళ్లి రోజు కదా, వాళ్ళకి బట్టలు పెట్టి ఇంటికి భోజనానికి పిలుద్దామని వచ్చాను అని పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే బాలు వంక అలా చూస్తూ ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి బాలు అత్తగారింటికి వెళ్ళడానికి ఒప్పుకుంటాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.